అందరికీ నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నది KRK YouTube channel. ఇవాళ మనము చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం అమ్మవారిపేట గ్రామంలో ఉన్న రవి అనే రైతు దగ్గరకు వచ్చాం. ఇతను రోజా తోట వేసండి, చాలా బాగుంది తోట. ఈ రోజా తోటలో అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధమైన ఎరువులు వేసుకోవాలి, ఏ విధంగా చేస్తే సాగు చాలా బాగుంటుంది, సవివరంగా రైతులు తెలుసుకుందాం. ఏ వేళకి వెళ్దాం రండి. నమస్కారం అన్న.
నమస్తే.
నా మామూలుగా ఈ ఈ పంట రోజా తోట వేయాలంటే మొదటగా ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
బాగా మామూలుగా ట్రాక్టర్లో ఐదు మడకలు కానీ తొమ్మిది మడకలు కానీ దున్నేసుకుంటాము. దున్నేసుకొని రోటరీ వేసుకొనేసి ఆరు అడుగులు కానీ ఏడు అడుగులు కానీ వెడల్పు పెట్టుకొని కాలు వెడల్పు వెన్నించుకునేసి కాలువలు తోలుకునేస్తాం.
ఎందుకు ఇచ్చుకోవాలంటారు అంత వెడల్పుగా?
తోలుకొనేసిన తర్వాత పశువుల పేడ ఏదైనా కానీ వేసుకునేస్తాము. వేసుకునేసిన తర్వాత డ్రిప్ పైప్ వేసుకునేసి ఇప్పుడు మామూలుగా అయితే ఈ చెట్టు వచ్చి ఒక చెట్టు వచ్చి ఒక్కొక్క టైం ఒక్కొక్క రేటు, వేసవికాలంలో ఒక రేటు, ఇప్పుడు తెచ్చుకోవడానికి ఇప్పుడు ఎండ ఇప్పుడు వేసవి టైంలో అయితే రేట్ ఎక్కువ, ఇప్పుడు వర్షాకాలం అయితే తక్కువ రేటు పడుతుంది.
అంటే మాకు తెచ్చుకోవడానికే చెట్టు మొక్క
ఇప్పుడు ఈ ఏప్రిల్ మేలో అయితే రేట్ ఏమో ఇరవై రూపాయల దాకా పడుతుంది ఒక మొక్క.
ఒక మొక్క. ఈ మొక్కని ఎక్కడి నుంచి తీసుకొచ్చారా మీరు?
అవును, ఇక్కడ తమిళనాడు అగలకోట, రాయకోట తర్వాత అగలకోట, అక్కడ నుండి తెచ్చినాము.
అగలకోట. మీ అదే మీ పంట వేసి ఎన్ని రోజులు అయిందంటారు మీరు?
మాది నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాలు అయింది. నా ఈ పంటలో చెట్టు చెట్టు మధ్య ఎంత గ్యాప్ పెంచుకోవాలంటారు మీరు?
చెట్టుకి చెట్టుకి రెండు అడుగులు విడుచుకుంటాం. ఇట్లా వెడల్పు వచ్చి ఏడు అడుగులు.
ఏడు అడుగులు. ఎందుకు వదలంటారు అంత జాగా?
అవును, అంటే వెడల్పు ఇప్పుడు ఇది వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పంట కాదు, మినిమం ఇది మీటింగ్ చేస్తే పది సంవత్సరాలకు పైన ఉంటుంది. ఇది వచ్చి ఇప్పుడు చెట్టు పెద్దదయ్యే కొద్దీ మొత్తం కప్పుకొనేస్తుంది కాబట్టి వెడల్పు పెడతాం.
అంటే ఈల్డింగ్ బాగా రాదు, ఈల్డింగ్ బాగా ఈల్డింగ్ బాగా వస్తే
ఈల్డింగ్ ఈల్డింగ్ కూడా బాగా రావాలంటే వెడల్పు ఎంత వెడల్పు పెడితే అంత బాగా వస్తుంది. పువ్వు క్వాలిటీ కానీ బాగా సైజులు బాగా వస్తుంది.
అంటే బాగా రావాలంటే వెడల్పు ఎక్కించుకో ఎక్కించుకుంటారు.
వెడల్పు పెట్టి
మళ్ళీ ఈ చెట్టు నాటే ముందు దానికి ఏమైనా ఎరువులు వేసుకుంటారా, లేకపోతే మట్టి వేసిన ఎరువులు సరిపోతాయా?
వేసుకో లేదు, దాంతోపాటు డిఏపి మైక్రోన్యూట్రన్స్ కానీ ఇట్లా ఇలాంటివి ఒక రెండు మూడు రకాలుగా వేసుకునేసి నాటుకుంటాం.
నా ఈ మొక్క
తర్వాత నెలకు ఒకసారి వేసుకుంటాం.
నా ఈ మొక్క నాటుకోవాలంటే ఏ సమయం బాగుంటుందంటారు?
ఏ సమయం అంటే మూడో నెల బాగుంటుంది, వర్షాలు ఉండేలేదు. ఈ మూడో నెల నాలుగో నెల మార్చి ఏప్రిల్ ఆ రెండు నెలల్లో నాటుకుంటే బాగా ఉంటుంది. అంటే ఈ వేసవికాలంలో ఏమంటే ట్రిప్స్ ఎక్కువ వస్తుంది, ఆ ట్రిప్స్ని కంట్రోల్ చేసుకోవాలి, అదొకటే ఈ వేసవికాలంలో. ఈ వర్షాకాలం అయితే నల్ల మచ్చ వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ రెండే ప్రాబ్లం దీంతో.
ఈ చలి చలికాలంలో ఏమైనా వస్తుందా?
చలికాలం ఏమి అదే నల్ల మచ్చను ఈ బూడిద తెగులు మాదిరి.
బూడిద తెగులు లాగా వస్తాయి.
అవును, ఆ రెండు ప్రాబ్లం.
మామూలుగా ఈ నా నాటినప్పటి నుంచి, అంటే మొక్క తెచ్చి నాటినప్పటి నుంచి మనకి ఎన్ని రోజులు ఫ్లవర్స్ స్టార్ట్ అవుతుంటారు?
మూడు నెలలు అంటే నాటినప్పటి నుండినే ఒక్కొక్కటి వస్తుంది. మూడు నెలలు దాన్ని తుంచి పారేస్తాం మొగ్గలు, చెట్టు డెవలప్మెంట్గా అయ్యేదానికి.
ఎందుకు తుంచేస్తారంటారు?
మూడు నెలల తర్వాత చెట్టు కొంచెం డెవలప్ అవుతుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది తర్వాత.
మళ్ళీ మామూలుగా ఇది సాలు పోసుకున్న తర్వాత ఈ డ్రిప్ ఇరిగేషన్ అనేది వేస్తారా లేక మామూలు నీళ్ళు కడతారా?
డ్రిప్ డ్రిప్ ద్వారానే వదులుతాం.
ఎందుకు వేయాలంటే డ్రిప్ ద్వారా అంటే?
అంటే వాటర్ అట్లే వదులుకోవాలంటే ఎక్కువ వాటర్ అవుతుంది. డ్రిప్ ద్వారా అయితే తక్కువ వాటర్తో అడ్జస్ట్, దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, తక్కువ వాటర్తోనే అడ్జస్ట్మెంట్ అవుతుంది.
నా మొత్తంగా ఈ పంట వేయాలంటే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది? మీరు ఎంత నాళ్ళలో వేశారు?
మేమైతే అర్ధ ఎకరాలు వేసినాం. ఏడు వందల మొక్కలు పట్టినాయి. ఏడు వందల మొక్కలు అంటే అప్పుడు అప్పుడు నాటింది మేము తక్కువ రేటు ఉంది, పది రూపాయలు పడింది అప్పట్లో.
అంటే మీకు అప్పట్లో పది రూపాయలు పడింది, ప్రస్తుతానికి అయితే కన్నా ఇరవై రూపాయలు పడుతుంటారు.
ప్రస్తుతానికి ఇరవై రూపాయలు పడుతుంది. అవును. ఇది ఇది మ్యారబుల్ రోస్.
ఈ ఏ రకమైన రోజా అన్నవి? మిరాబుల్ రోజ్. అంటే ఏ రోజా పూలకి మార్కెట్లో ఎక్కువ వాల్యూ ఉంటుందంటారు?
ఈ ముందైతే మ్యారబులే ఉన్నింది, ఇప్పుడు వచ్చి ఏదో ఆర్కాస్ అనేసి వచ్చింది, అది బాగా పోతా ఉంది.
అది ఇది రెండు బాగున్నాయి మరి రేట్లు.
ఇవి రెండు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక్కొక్క టైం ఒక్కొక్క రేట్ పోతుంది. ఒక ఇప్పుడు మినిమం పది ఇరవై కూడా పోతుంది. ఒక్కోసారి మూడు వందలు మూడు వందల యాభై కూడా పోతుంది ఫెస్టివల్ టైంలో. ఇప్పుడు నార్మల్గా అయితే ఏది లేదంటే ఇరవై పది నలభై యాభై పోతుంది. యావరేజ్గా ఒక డెబ్బై రూపాయల నుండి వంద రూపాయలు ఆ రేంజ్లో పోతా ఉంటే ఏదో లాస్ లేకుండా సరిపోతుంది.
అని మామూలుగా ఇది నాటేపటి నుంచి ఫస్ట్ క్రాప్లో అంటే మీకు మూడు నెలల తర్వాత క్రాప్ వస్తున్నారు కదా మీరు, అప్పుడు ఎందుకు వస్తుంది దిగుబడి మీకు పూలు?
అవును. ఇప్పుడు ఏదో ఒక ఐదు కేజీలకు వస్తూ ఉన్నింది. ఇప్పుడు వచ్చి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పుడు నలభై కేజీలు యాభై కేజీలకు వస్తూ ఉంది.
నలభై కేజీ యాభై కేజీలకు వస్తుంది. అంటే ఎలా కోయాలంటారు?
అవును.
ఈ రోజు మా రోజు కోయాలా?
అంటే రోజు మార్చి రోజు కోసి ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి మందులు, ట్రిప్స్కి కానీ ఏదైనా కానీ కలర్ వచ్చేదానికి చిగురు వచ్చేదానికి ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి.
ఏ మందులు? మామూలుగా ఈ టిప్స్ ఈ మందులన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారా మీకు?
మేము వచ్చి ఇక్కడ కుప్పంలో వినాయక ట్రేడర్స్ నుండి తెచ్చుకుంటాం, అక్కడ నుండి తెచ్చుకుంటాం.
మొత్తంగా ఈ పంటకి క్రాప్ వచ్చినప్పటి నుంచి కానీ ఎంత ఆదాయం వచ్చింది? నెలకి ఎంత రావచ్చు ఆదాయం
నెలకి మామూలుగా ఒక నెలలో మన చేతి నుండి పడుతుంది, ఒక నెలలో మనకి పదివేలు మిగులుతుంది. ఇప్పుడు నెలకి పది ఇంకా పదహైదు వేలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది?
ఒక్కొక్క నెలలో ముప్పై వేల నుండి నలభై వేలు దాకా రావచ్చు. ఒక నెల ఈ ఫెస్టివల్ పాడు వస్తే యాభై వేలు కూడా వస్తుంది. లేదు అంటే ఏమి అన్సీజన్ అయితే ఇరవై వేలు కూడా వస్తుంది.
అంటే
ఇరవై వేలు అంటే పదివేలు పదహైదు వేలు ఖర్చు అవుతుంది.
మామూలుగా మనకు సీజన్ అంటే పూలు ఎక్కువ గిరాకీ ఏ నెలలో ఉంటుందంటారు?
ఏ నెల అంటే ఈ జనవరిలో ఉంటుంది. ఈ మామూలుగా ఈ నాలుగు ఐదు
ఈ నెలలో ఈ నెలలో ఉంటుందంటారు.
ఈ నెలలో ఉండదు, మూడో నెలలో ఉండదు.
ఇంక దీనిపైన వచ్చేవంతా మనకి ఇంకా లాభం ఉంటుందంటారు.
ఎప్పుడైతే ఇప్పుడు ఇది వచ్చి సీజను అన్ సీజన్ అని ఏం లేదు, ఎప్పుడు daily day by day cutting వస్తూనే ఉంటుంది.
అయిపోతుందనే ప్రసక్తే ఉండేలే. ఇప్పుడు సీమ వాళ్ళ తర ఒక మూడు నెలలు పాలిచ్చేసి ఆరు నెలలు అట్లే ఖాళీగా ఉండదు. ఇదైతే రోజు మార్చి రోజు ఫ్లవరింగ్ కటింగ్ వస్తుంది.
అంటే ఈ క్రాప్ హాలిడే అని ఏమి ఉండదు వీటికి?
క్రాప్ హాలిడేనే లేదు దీనికి.
అంటే రోజు మీద రోజు వస్తూనే ఉండాలంటే.
రోజు మార్చి రోజు కటింగ్ అవుతుంది.
మామూలుగా ఈ మంచు కాలంలో ఏమన్నా పూలు తగ్గిపోవడం అలా ఏం లేదు, తక్కువ వస్తాయి.
లేదు లేదు, తక్కువ వస్తుంది, ఎక్కువ తక్కువ వస్తుంది.
అన్న ఈ పంటకి నీరు ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు రోజు మార్చి రోజు పెట్టుకోవచ్చు, లేదా డైలీ కూడా ఒక వన్ అవర్. ఎక్కువ తేమ శాతం అయితే నల్ల మచ్చ వచ్చేస్తుంది.
తేమ శాతం తగ్గి
మినిమం తేమ శాతం తగ్గించుకోవాలా. ఎక్కువ వాటర్ ఉండిందంటే కూడా నీకు నల్ల ఆకులు నల్ల మచ్చ వచ్చే విధంగా ఉంటాయి. ఈ నార్మల్గా వన్ అవర్. ఇప్పుడు ఎండ వేసవి కాలంలో వచ్చి ఎక్కువ వాటర్ అవుతుంది. వర్షాకాలం అయితే వర్షం ఇప్పుడు వాటర్ పెట్టే పని,
అంటే వర్షాకా ఈ వేసవి కాలంలో ఎన్నిసార్లు పెట్టుకోవాలంటారు?
వాటర్ ఎక్కువ పెట్టాలి.
ఎన్ని ఒక రోజుకి ఎన్ని అవర్లు పెట్టుకుంటారు?
ఒక రోజుకి వన్ అవర్ టూ అవర్స్ పెట్టుకుంటే చాలు, డ్రిప్ ద్వారా పెట్టుకుంటే చాలు.
డ్రిప్ ద్వారా పెట్టుకుని సరిపోతుంటారు. ఈ మళ్ళీ ఈ వర్షాకాలంలో తగ్గుతుందంటారు.
వర్షాకాలం కాబట్టి అవసరమే లేదు, వర్షాకాలం వాటరే అవసరం లేదు. ఏదో మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి పెట్టుకోవచ్చు.
నా ఈ పూల్ని కోసి ఎక్కడ మార్కెట్కి వేస్తారు మీరు?
మేము ఇక్కడ కుప్పంలో వేస్తాం, కుప్పం మార్కెట్, వెంకటేశ్వర మార్కెట్ అక్కడ అక్కడ వేస్తాము.
అక్కడ వేస్తారంట. ప్రస్తుతానికి మార్కెట్లో ఎలా ఉందంటారు రేటు మీరు?
ప్రస్తుతానికైతే కొంచెం డల్గానే ఉంది. ఇప్పుడు వచ్చి అరవై ఇంకా వంద వరకు ఉంది. దీనికి ముందు రెండు వందల వరకు పోతా ఉండింది ఇప్పుడు ఇరవై రోజులకు ముందు. ఇప్పుడైతే యాభై నుండి వంద వరకు.
వంద వరకు.
అవును.
అంటే సగటుగా రైతుకి గిట్టుబాటు కాండే రోజాల్లో ఏమాత్రం రేటు పోవాలంటారు?
గిట్టుబాటు ధర గిట్టుబాటు కావాలంటే మినిమం వంద రూపాయలు పోవాలి. వంద రూపాయలు పోతే గిట్టుబాటు ధర వస్తుంది.
మామూలుగానే ఈ చెట్లు చాలా పెరిగిపోతుంటాయి కదా, ఈ వీటిని కటింగ్ అని ఏం చేయాలి వీటిని?
అవును. ఇది కటింగ్ వచ్చి ఇప్పుడు ఈ చెట్లు మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి కటింగ్ చేసుకోవాలి. ఎక్కువ హైట్ వచ్చేస్తే దానికి సగానికి కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలంటారు. మళ్ళీ అక్కడి నుంచి మనకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుందంటారు.
అక్కడ ఇంకా అట్లే ఈల్డింగ్ వస్తుంది.
నా మార్కెట్కి
కటింగ్ చేసిన నలభై రోజులకి మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయిపోతుంది, నలభై రోజులు స్టార్ట్ అయిపోతుంది అంటారు.
నలభై రోజులకి స్టార్ట్ అవుతుంది.
నా ఈ మనకు మార్కెట్కి వేయాలంటే ప్రస్తుతం మార్కెట్కి వేయాలంటే ఎలాంటి పువ్వు సైజు కోసి వేయాలి మా మార్కెట్కి?
ఇలాంటి కటింగ్ చేయాలి. ఇలాంటి
ఇలాంటి చిన్న మొక్కలు అంటే ఎలా ఇంకా ఎన్ని రోజులకి వస్తాయంటారు?
వాటి వచ్చి ఒకరోజే తర్వాత వచ్చేస్తాయి.
ఒకరోజు తేడా తేడా వచ్చేస్తాయంటారు ఇవంతా. అన్న చాలామంది మామూలుగా మల్చింగ్ కవరు మొక్కలకి వేస్తారు, మీరేంటి మొక్కలు కాకుండా మీకు ఖాళీ స్థలంలో ఆ స్థలానికి వేస్తారు, ఎందుకోసం వేస్తారంటారు అలాగ మీరు?
అవును. మేము వచ్చి ఆల్రెడీ ముందుగానే చెట్లు నాటేసినాము. అందువల్ల చెత్త ఈ కలుపు ఎక్కువ వస్తూ ఉంది. దానివల్ల ఇప్పుడు చెట్టు దగ్గర అయితే ఎరువులు పాడు వేసుకోవడానికి ప్లేస్ వదులుకొనేసి ఈ సెంటర్లో పేపర్ వేసుకున్నాము. ఇప్పుడు ఆ పేపర్ వేసిన దానివల్ల ఇప్పుడు సమస్య లేకుండా ఉంది.
అంటే ఈ కలుపు మొక్కలు రాకుండా రాకుండా ఉండే నివారిస్తున్నారు.
కలుపు మొక్కలు రాకుండా ఉంది, నివారిస్తూ ఉంది.
ఈ
ఈ చెట్టుల దగ్గర మాత్రం నెలకు ఒకసారి లేబర్స్ని పెట్టి క్లీన్ చేపించేస్తాం, సరిపోతుంది.
క్లీన్ చేసుకోవాలి, సరిపోతుంది అంటారు.
ఎరువులు పాడేసుకునేది ప్లేస్ ఉండాలి అప్పుడప్పుడు.
అంటే ఖర్చు కూడా తగ్గుతుందంటారు. ఈ అంటే ఈ ఖాళీ స్థలంలో అయితే చెత్త వచ్చేస్తుంది వచ్చేస్తుంది దీనికి తవ్వకాలు ఎక్కువ పడుతుంది కాబట్టి మీరు ఈ ఖాళీ స్థలంలో వేసిన చెట్టు దగ్గర గ్యాప్ వదిలేస్తారు.
ఖర్చు ఖర్చు తగ్గుతుంది. అవును అవును అవును, ఆ విధంగా వేసుకుంటాము. చెట్టుకి ఎరువులు పాడు వేసుకునే దానికి ప్లేస్ అవసరం. ఇప్పుడు పేపర్ వేసి కప్పేసినామంటే మళ్ళీ వేయడానికి కుదరదు,
కుదరదు. అవును, ఒకసారి వేస్తే మళ్ళీ అంతే అది.
అంతే. అందువల్ల సెంటర్కి వేసినాం.
నా తోటలో కాకుండా మీరు ఇక్కడ పసుపు రంగులో ఉండే అట్టలు పెట్టారు మీరు, అది ఎందుకోసం పెట్టారంటే మీరు?
అవును, అది వచ్చి ట్రిప్స్ కోసం పెట్టినాం. ట్రిప్స్ ఈ వేసవి కాలంలో ఎక్కువ అధికంగా వస్తాయి. అది కంట్రోల్ చేయడానికి అది పెడితే కొంచెం తగ్గుతుంది.
ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. ఇది కూడా మన యూట్యూబ్ చూసే రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించిన దానికి మీకు ధన్యవాదాలు.
సరే, ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. జై రైతురాజు.